నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఎంతో కొంత వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మనం గత కొన్ని వీడియోలుగా మహర్దశలు, అలాగే గవర్నమెంట్ ఉద్యోగాలు, ఆ గ్రహాలు ఏ ఏ కారకత్వం వహిస్తాయి, ఇవన్నీ తెలుసుకుంటూ వచ్చాం. ఇప్పుడు మనకి టెన్త్ క్లాస్ ఇది అనేది ఒక మెట్టు లాంటిది. దీని తర్వాత ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి, ఒక స్టెప్పింగ్ స్టోన్. దీని తర్వాత మనం వేసే అడుగు మన భవిష్యత్తుని దిశానిర్దేశం చేస్తుంది. ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ తీసుకోవాలి, అలాగే దీని తర్వాత డిగ్రీలో ఎటు వెళ్ళాలి. ఇప్పుడు ఒక తమ్మునూలు అయిపోయింది. ఇంటర్మీడియట్లో ఎంపీసీ, తర్వాత బీటెక్, తర్వాత సాఫ్ట్వేర్. ఇది ఒక లైన్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి నడుస్తుంది. కాబట్టి ఇంజనీరింగ్ ఒక్కటే ఉపాధి కాదు. ఇప్పుడు మీరు బీటెక్ చదవండి, ఏ స్పెషలైజేషన్ తీసుకున్నా కూడా వారు సాఫ్ట్వేర్ వైపే వెళ్తున్నారు. ఇంకా ఏమిటి ఉపయోగం? వారు కోర్ తీసుకుని ఏం లాభం? సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ ఇలా తీసుకుని సిఎస్సి చేసిన వాళ్ళు, ఈసీ చేసిన వాళ్ళు అటే వస్తారు. ఇక కొత్తగా కొత్త కొత్తగా చాలా వచ్చాయి, ఏఐ అని, ఇంకా రకరకాలైనవని, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అని, ఇట్లా రకరకాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఒక ఒకటికి రెండు సార్లు దాని మీద మనం ఎటు వెళ్ళాలి, ఎటు వెళ్తే బాగుంటుంది, ఎటువైపు ఆపర్చునిటీస్ బాగున్నాయి, ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అంతా గంపగుత్తుగా ఇంజనీరింగ్ వైపు వెళ్ళిపోయి సంవత్సరానికి ఐదు ఆరు లక్షల మంది, పది లక్షల మంది వస్తున్నారు అంటే ఒక్కొక్క స్టేట్లో, మనకి చెప్పుకున్న రెండు స్టేట్లలోనే, ఇండియా మొత్తం మీద మరి ఎంతమంది వస్తారు, అసలు ఎన్ని కాలేజీలు ఉన్నాయి, ఎంత ఉపాధి ఉంది దాంట్లో అనేది మనం కూడా ఆలోచించుకోవాలి. అలాగే బలవంతంగా తల్లిదండ్రులు కూడా రుద్దకూడదు, వాడు ఎటు వెళ్తాడు, ఏం చేస్తాడు అని. కొంతమంది చూడండి, చదివేది ఒకటి, వాడు చేసే ఉద్యోగం ఒకటి, తర్వాత మళ్ళీ మారుతూ ఉంటారు. సరే, ఇదంతా వారి వారి పూర్వజన్మ సుకృతంగా వారు చేసే ఉద్యోగాలు వచ్చే అవకాశాలు అనేవి ఉంటూ ఉంటాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు మనము విద్యార్థిని కూర్చోబెట్టి, అలాగే వారి మాస్టర్లతో మాట్లాడి వీడు ఎటువైపు వెళ్తే బాగుంటుంది, అలాగే తల్లిదండ్రులు కూడా చూసుకుని, అలాగే మన ఇంటి జ్యోతిష్యుణ్ణి కూడా ఒకసారి సంప్రదించి మీరు ఎటు వెళ్తే బాగుంటుంది, ఏ ఉద్యోగాల వైపు వెళ్తే బాగుంటుంది, మనకి ఎన్ని రకాలైన ప్రొఫెషన్స్ ఉన్నాయి, చాలా రకాలైన ప్రొఫెషన్స్ ఉన్నాయి. సిఏ, ఇంజనీరింగ్, డాక్టరు, కొంతమంది టీచింగ్ సైడ్ వెళ్తారు, కొంతమంది బ్యాంకింగ్ సెక్టర్స్కి పనిచేస్తుంటారు, కొంతమంది సేల్స్ అండ్ మార్కెటింగ్లో ఉంటారు, కొంతమంది కన్స్ట్రక్షన్ సైడ్ వెళ్తారు, కొంతమంది ఓన్గా బిజినెస్ పెట్టుకుంటారు, కొంతమంది ఆస్ట్రాలజీ వైపు వెళ్తారు. ఇట్లా రకరకాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ అసలు తెలుసుకుని వీడు ఏ రంగంలో వెళ్తే బాగుంటుంది, ఏ రంగం వైపు వీడు రాణిస్తాడు అనే విషయాన్ని తెలుసుకోవటం అనేది ఎంతైనా మంచిది. సో దాని తర్వాత వారు ముందుకు ఎటు వెళ్ళాలి, విదేశాలకు వెళ్ళి చదువుకుంటారా, ఇక్కడే ఉంటారా, ఎటు ఏం చేస్తారు, ఇవన్నీ కూడా ఉంటాయి. కొంతమంది యాక్టింగ్ వైపు ఉంటారు, కొంతమంది యానిమేషన్స్ వైపు ఉంటారు, కొంతమంది కంప్యూటర్ రంగాల వైపు ఉంటారు. కాబట్టి కొంత టెన్త్ అయిపోయిన తర్వాత మనం తెలుసుకుని వారిని ఆ విధంగా గైడెన్స్ కనుక మనం ఇవ్వగలిగితే వారికి ఎంతైనా బాగుంటుంది అని చెప్పదగ్గ సూచన. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ తమ పిల్ల మన ఉన్న ఉద్దేశాలు ఏవైతే ఉన్నాయో తల్లిదండ్రులవి పిల్లల మీద రుద్దకుండా, రేపు వాడు మళ్ళీ నువ్వు చెప్పావని నేను చదివానని మననని ఇంత డబ్బులు ఖర్చు పెట్టి, ఇవాళ ఇంజనీరింగ్ చూడండి పది పదిహేను లక్షలు అవుతుంది. ఒక ఇంకా పెద్ద యూనివర్సిటీలో చదవ చదవాలంటే ఇరవై లక్షలు ఉంది. తర్వాత విదేశాల్లో ఇంకా ఎక్కువ. కాబట్టి ఒకటికి రెండు సార్లు మనము పరిశీలించుకుని చదివేవాడిని అడిగి, అలాగే చుట్టుపక్కల వాళ్ళని, ఆ రంగాల్లో ఉన్న వాళ్ళని ఉద్యోగ అవకాశాలు కనుక్కుని, అలాగే కొంత జ్యోతిష్య సంప్రదించినట్టయితే అందరూ నా దగ్గరికే రావాలని కాదు కదా చెప్పేది. మీ మీ ఊళ్ళల్లో మీ మీ ఇంటి దగ్గర మీ ఇంటికి ఒక పురోహితుడు, జ్యోతిష్యుడు ఉంటారు కాబట్టి వాళ్ళని సంప్రదించి ఏ రంగాల వైపు వెళ్తే బాగుంటుంది, ఇతను సీఏ చేస్తే బాగుంటుందా, డాక్టర్ చేస్తే బాగుంటుందా, బ్యాంకింగ్ కోచింగ్ తీసుకుంటే బాగుంటుందా, గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా, ఇవన్నీ కూడా చూసుకుని ముందుకు వెళ్తే వారికి ఎంతైనా మంచి జరుగుతుంది అని చెప్పదగ్గ సూచన. మనం వరుసగా ఒక పది పదిహేను వీడియోలు చేసుకునే ప్రయత్నం చేద్దాం. వివిధ ప్రొఫెషన్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ఈ వీడియోలో మనము స్పోర్ట్స్ రంగంలో ఎవరు అభివృద్ధి చెందుతారు, అలాగే రాణిస్తారు అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కొంతమంది టెన్త్ ముందు నుంచే కూడా ఆ రంగం వైపు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అది క్రికెట్ కానివ్వండి, టెన్నిస్ కానివ్వండి, అలాగే మనం తీసుకున్నట్టయితే ఏదైనా సరే షటిల్ కానివ్వండి, చాలా చిన్న వయసు నుంచే ఆ రంగం వైపు అడుగులు వేస్తూ ఉంటారు. మన ఇండియాలో అంటే క్రికెట్ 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 ఎటు చూసినా అదే వినబడుతుంది. ఐపీఎల్ అని దానికి తోడు యాడ్ అవటంతో అందరూ కూడా ఆ రంగం వైపే వెళ్తూ ఉంటారు. కానీ అసలు వీరు స్పోర్ట్స్ రంగం వైపు వెళ్తారా? చెస్ రకరకాలైనవి మనకి ఉన్నాయి, హాకీ ఉంది, చెస్ ఉంది, ఇట్లా రకరకాలైన స్పోర్ట్స్ వైపు వీళ్ళు వెళ్తారా లేదా అనే విషయాన్ని మనం చిన్నతనంలోనే తెలుసుకోవాలి. ఎందుకంటే స్పోర్ట్స్ రంగంలోకి వెళ్ళాలి అంటే వాళ్ళు ఐదు ఆరు సంవత్సరాలు లేదు ఏడో సంవత్సరంలో వాళ్ళు డిసైడ్ అయిపోవాలి. అయిపోయి అక్కడి నుంచి వాళ్ళు దాని మీద కృషి చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ నిదానంగా అటువైపు వెళ్తూ ఉంటే వాళ్ళు ఏ పదిహేను పదహారు సంవత్సరాలు వచ్చే సమయానికి సెట్ అవుతారు. కాబట్టి వీళ్ళు చదువుకోక్కర్లేదా అంటే చదువుకోవాలి. సైమల్టేనియస్గా చదువు అనేది కూడా మనకు కావాలి. ఎందుకంటే ఏదైనా మనం స్పోర్ట్స్లోకి వెళ్ళాము, రేపొద్దున అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళినప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడాల్సి వస్తుంది. అలాగే వేరే దేశం వెళ్ళినా, వేరే స్టేట్ వెళ్ళినప్పుడు హిందీలో మాట్లాడాల్సి వస్తుంది. నాకు రాదు, నేను తెలుగే మాట్లాడతాను అంటే కుదరదు. కాబట్టి కొంత వాళ్ళకు కూడా ఎడ్యుకేషన్ అవసరం. కాబట్టి అటువంటి వాళ్ళు ఆ రంగాల వైపు వెళ్దామని తల్లిదండ్రులకి పంపిద్దాం పిల్లలని ఆలోచన ఉన్నవాళ్ళు, అలాగే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు చిన్నప్పటి నుంచే. కొంతమంది ఆర్ట్స్ అండ్ సైన్స్ లాగా కొంతమంది ఈ ఈ రంగాల్లో వాళ్ళు ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉంటారు. చెస్ ఆడటము, అలాగే బాస్కెట్బాల్ ఆడటం, వాలీబాల్ ఆడటం, క్రికెట్ ఆడటం. కాబట్టి ఇవి కూడా మనం పరిశీలించాలి. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే గ్రహాల దగ్గరికి వచ్చేటప్పటికీ కుజుడు, చంద్రుడు ఎక్కువగా దీనికి కారకత్వం వహిస్తారు అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే శని, ఎందుకంటే ఫిజికల్ స్ట్రెంగ్త్ అనేది కూడా పెట్టాలి కాబట్టి శని కష్టానికి కారకుడు కాబట్టి మనకి ఆయన ఎంత కష్టపడితే అంత పైకి తీసుకెళ్తారు. కాబట్టి ఈ గ్రహాల కాంబినేషన్తో పాటు మనకి భావాల కాంబినేషన్స్ కూడా కావాలి. అలాగే థర్డ్ అండ్ సిక్స్త్ న్యాచురల్గా తీసుకున్నట్టయితే బుధుడు వస్తారు. ఎందుకంటే ఇతరులతో అందరితో కూడా కలుపుగోలుతనంగా వెళ్ళవలసి ఉంటుంది. ఇండివిజువల్గా మీరు ఆడుకునే చెస్ అయితే పర్వాలేదు, కానీ ఒక క్రికెట్ ఆడుతున్నాము, హాకీ ఆడుతున్నాము, ఫుట్బాల్ ఆడుతున్నాము అంటే అందరితో కూడా మనం కలుపుగోలుతనంగా మనం వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి ఆ విషయాన్ని మనం తెలుసుకోవాలి. అలాగే సిక్స్త్, అసలు మనకి రెసిస్టెన్స్ పవర్ ఉందా లేదా, ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉందా లేదా మనము అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. అలాగే టెన్త్ హౌస్, అసలు సక్సెస్ అవుతారా లేదా ఆ రంగంలో, ఆ రంగంలో వెళ్ళినట్టయితే ప్రొఫెషనల్గా వీరు వారు వారు స్ట్రాటజీని ఉపయోగించి సక్సెస్ అవుతారా లేదా అనే అంశాన్ని మనము పరిశీలించాలి. ముఖ్యంగా మనం ఇక్కడ తీసుకున్నట్టయితే కుజుడిని తీసుకున్నట్టయితే ఫిజికల్ యాక్టివిటీస్కి అన్నిటికీ కూడా కారకుడిగా మనం చెప్పవచ్చు. ఈయన ఏమన్నా రుచిక మహాయోగం ఏమన్నా ఉన్నదా, స్వక్షేత్రాల్లో ఉండటం, అవి వన్ ఫోర్ సెవెన్ టెన్ అవటము, ఇలాంటివి బాగా కూడా వీరికి ఉపయోగిస్తుంది. ఎందుకంటే స్పోర్ట్స్ అనేటప్పటికీ ఫిజికల్ స్ట్రెంగ్త్ అనేది ఎక్కువగా కావాలి కాబట్టి అది ఎనర్జీని రిప్రజెంట్ చేస్తుంది. కాబట్టి వాటికి స్పోర్ట్స్కి ఎంతైనా సరే కుజుడు మంచి ప్లేస్మెంట్ అయితే ఉండాలి. మన రాశి చక్రంలో నీచపడటం కానీ అస్తంగత్వం చెందినట్టయితే కొంత ఇబ్బంది చెందుతుంది. అలా కాకుండా మనకి కొంత ఇబ్బంది లేకుండా మంచి స్వక్షేత్రాల్లో మేషవృశ్చికాల్లో కానివ్వండి, అలాగే ఉచ్చబడటం మకర రాశిలో ఉన్నట్టయితే ఎంతైనా సరే మంచి జరుగుతుంది. అలాగే మూన్, చంద్రుడు మనకి మెంటల్ స్టెబిలిటీకి, మైండ్ అంటే మనం ఇందాకే చెప్పుకున్నాం ఏంటంటే ఇది డిస్టర్బ్ కాకూడదు. ఎటో ఆలోచిస్తూ ఏదో చెప్తూ లేదా ఏదో చేస్తున్నాం అనుకోండి, దానివల్ల ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే స్పోర్ట్స్ అన్నప్పుడు స్ట్రాటజీ వేయాలి, ఎవరిని ఎప్పుడు దింపాలి ఆడటానికి, ఎవరు ఎక్కువ స్కోర్ చేస్తారు, ఎలా గోల్ చేస్తారు, లేదా మూవ్ ఎలాంటి మూవ్ తీసుకోవాలి, వీటన్నిటికీ కూడా మనకి మైండ్ ప్రశాంతత అనేది ఎంతైనా సరే ముఖ్యం. కాబట్టి ఆ మెంటల్ ఎబిలిటీ కోసము స్ట్రాంగ్ మూన్ అయితే కనుక మనకి మంచిగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ప్లాన్స్ వేయాల్సి వస్తుంది. శత్రువుని మనము వాడి ఎత్తుగడల్ని మనము ఛేదించి ముందుగానే పసిగట్టి లేదా వారికంటే మంచి ఎత్తుగడలు వేసి మనం ముందుకు వెళ్ళి గేమ్లో గెలవాల్సి వస్తుంది. కాబట్టి దానికి ప్రశాంతమైన మైండ్ అయితే మనకి ఎంతైనా సరే అవసరము. కాబట్టి మెంటల్ ఎబిలిటీ కోసము క్రూషియల్ స్ట్రాటజీస్ ఎప్పుడైతే ఇంప్లిమెంట్ చేస్తామో, కాబట్టి గుడ్ ప్లేస్మెంట్ అనేది మూన్కి ఎంతైనా మంచిది. వృషభంలో తీసుకున్నాం అనుకోండి, ఆయన అక్కడ ఉచ్చబడతారు, మూల త్రికోణం కూడా ఉంటుంది. వృశ్చికంలో ఉన్నప్పుడు కొంత ఇబ్బంది పెడుతూ ఉంటారు, మానసిక సంఘర్షణకి ఎక్కువగా లోనవుతూ ఉంటారు. కొంత కర్కాటకంలో స్వక్షేత్రం, అది కూడా మంచిదే. అలాగే మనం చూసినట్టయితే డిసిప్లైన్, ఏ రంగంలో అయినా సరే మనము డిసిప్లైన్ అనేది ఎంతైనా మంచిది, అవసరం కూడా, మంచిది కాదు అవసరం. అలా డిసిప్లైన్ లేకుండా మనం కొన్ని రంగాల్లో ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారు, మనం ఎంతో ఎత్తుకు ఎదిగి కింద పడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఒకేసారి వచ్చిన వినోద్ కాంబ్లీ, సచిన్ టెండూల్కర్ చూడండి. సచిన్ టెండూల్కర్ కంటే కూడా ఎక్కువ స్కోర్ చేసిన వినోద్ కాంబ్లీ ఒక మ్యాచ్లో ఇవాళ ఏ పరిస్థితిలో ఉన్నారో చూడండి, నడవలేని పరిస్థితిలో ఉన్నారు. అంటే అతను చేసుకున్న అలవాట్లకే అలా ఆయన అయిపోయారు. వచ్చిన క్రేజ్ని అంతా కూడా దుర్వ్యసనాలకి వాటికి ఉపయోగించుకుని పాడైపోయారు. కాబట్టి డిసిప్లిన్ అనేది చాలా అవసరం. ఎంత ఎత్తుకి ఎదిగినా సరే ఒదిగి ఉండాలి అని మనం సచిన్ టెండూల్కర్ గారిని చూసి మనం నేర్చుకోవచ్చు. ఎందుకంటే నాకు ఆటలో పెద్దగా ఆయన కంటే బ్రియాన్ లారాని ఎక్కువ ఇష్టపడతాను, వెస్టిండీస్ ప్లేయర్ అయినా కూడా. కానీ అతను కూడా ఇలా వ్యసనాల వల్ల కిందకి పడిపోయాడు ఒకానొక స్టేజ్లో. సరే, కొంత మళ్ళీ లేచి అధపాతానాలు కొంతమందికి ఉంటూ ఉంటాయి జీవితంలో, హెచ్చుతగ్గులు, కింద పడిపోవటం, పైకి లేవటం. కానీ సచిన్ టెండూల్కర్ గారిని చూడండి, అలాంటి వాటికి ఎంత దూరంగా ఉంటారో జీవితంలో. తన పదహారో సంవత్సరం నుంచి రిటైర్డ్ అయ్యే నలభైవ సంవత్సరం వరకు కూడా ఒకే రకంగా ఉన్నారు. అది ఎప్పుడైనా సరే అలవాటు చేసుకోవాలి. ఆ డిసిప్లిన్ అనేది, హార్డ్ వర్క్ అనేది, సక్సెస్ అనేది స్పోర్ట్స్లో ఎంతైనా కావాలి అంటే శని కూడా సహకరించాలి, బాగుండాలి. అలాగే జూపిటర్ గురువు, మనము చెప్తాము ఒక గురువు బాగున్నట్టయితే జాతకం అంతా బాగుంటుందని. ఎందుకల్లా అంటే లక్ ఇచ్చేది ఆయనే, ఫేవర్ చేసేది ఆయనే, ఫేమ్ తీసుకొచ్చేది ఆయనే, రికగ్నేషన్ తీసుకురావాలన్నా సరే నువ్వు ఎంత కష్టపడినా సరే నీకు ఒక్కొక్కసారి పేరు రాదు. ఇప్పుడు రాహుల్ ద్రావిడ్ ఉన్నారు, చాలా పెద్ద ప్లేయర్, కానీ ఆయనకి రావాల్సినంత పేరు రాలేదు. సో ఇలా కొంతమంది ఉన్నారు, అన్ని దేశాల్లో కూడా ఉంటారు. కాబట్టి మనకి జూపిటర్ కూడా కలిసి రావాలి, దాన్ని బట్టే మనకి ఉంటుంది. అలాగే థర్డ్ హౌస్, థర్డ్ హౌస్ అంటే మనం పెట్టే ఎఫర్ట్స్, కరేజ్, ఇవన్నీ కూడా లగ్నం నుంచి మనం పరిశీలించాల్సి ఉంటుంది. కమ్యూనికేషన్ చూడండి, కొంతమంది కమ్యూనికేట్ చేయలేకపోతారు. మనం కొన్ని దేశాల వారిని తీసుకుంటే ఇప్పటికీ ఉర్దూలోనే మాట్లాడతారు. పాకిస్తాన్ వాళ్ళని తీసుకున్నట్టయితే వారు ఇంగ్లీష్లో మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ. మన ఇండియాలో కూడా ఉన్నారు, వారిని తక్కువ చేసి చేయటం కాదు, కానీ కొంత హిందీ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అలాగే మనం చూసినట్టయితే సిక్స్త్ హౌస్ అంటే కాంపిటేటివ్ స్పిరిట్ అనేది ఉండాలి. ఈ దీన్ని గెలవాలి, దీంట్లో ముందుకు వెళ్ళాలి అని వెళ్ళాలి అంటే వాడికి సిక్స్త్ భావం కూడా వాడికి ఉండాలి, ఛాలెంజెస్ని తీసుకునేట్టు ఉండాలి. అలాగే శత్రువు ఉన్నాడు, వాడి మీద ఎలా అయినా సరే మనం గెలవాలి అంటే మంచిగానే, మనం ఇక్కడ ఏదో వాడిని కక్షపూరితంగా చేసి చెయ్యాలని కాదు, కానీ ఈ ఆలోచనలు చెయ్యాలి అని అంటే కనుక స్పోర్ట్స్ వరల్డ్లో మనకి సిక్స్త్ హౌస్ కూడా ఎంతైనా సరే కావాలి. అలాగే టెన్త్ హౌస్, అసలు ఏ ప్రొఫెషన్లో అయినా ఏ కెరియర్లో అయినా మనం సక్సెస్ సాధించాలి అంటే టెన్త్ హౌస్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. వీటికి ఆ కనెక్షన్స్ కూడా వచ్చినట్టయితే, ఆ గ్రహాలకి ఆ భావాలకి కనెక్షన్స్ వచ్చినట్టయితే వాళ్ళు స్పోర్ట్స్ రంగంలో బాగా రాణిస్తారు అని మనం చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రుల శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.